మన జీవితంలో ప్రార్థన ఎక్కువ మాట్లాడతాం, తక్కువ చేస్తాం. చేస్తాం కానీ కొన్నిసార్లు జవాబు రాదు. ఎందుకు రాదు? బతుకు బాగలేదేమో. ఏ నోటితో ప్రార్థన చేస్తామో ఆ నోటితోనే దూషిస్తామో, ఆ నోటితోనే అదేంటి మంచినీళ్ళు వస్తాయి, ఆ నోటితోనే ఉప్పు నీళ్ళు కూడా వస్తుంటాయి. ఆ నోటితోనే చక్కగా మాట్లాడతాము, ఆ నోటితోనే కాని మాటలు పలకటానికి ప్రయత్నం చేస్తాం. ఆశీర్వాద వచనము, శాపవచనము ఒకే ఊట్లో నుండి ఎలాగొస్తాయి? బయట రావట్లేదు, మనకు వస్తున్నాయి. బయట ప్రకృతిలో అలాగ జరగదు. మంచినీళ్ళు ఊటంటే మంచినీళ్ళే వస్తాయి, మంచినీళ్ళు బావంటే మంచినీళ్ళే వస్తాయి, ఉప్పు నీళ్ళు బావంటే ఉప్పు నీరే వస్తాయి. మరి సంఘంలో అలా కాదు. ఎప్పుడు ఆదివారం మంచినీళ్ళు బావి, సోమవారం నుండి శనివారం దాకా కలిపినారు బోర్ వాటర్ కూడా దాంట్లోకి. కొంతమంది చెప్తారు, అడుగుతుంటాను నేను, బ్రదర్ మీకు మున్సిపాలిటీ వాటర్ వస్తాయంటే మంచి కృష్ణానది నీళ్ళు మంచిగా వస్తాయి బ్రదర్, అన్నిటికీ అవే వాడతారంటే లేదు బ్రదర్, తాగటానికి మాత్రం ఆ వేడి చేసుకుని ఫిల్టర్లు వేసుకొని ఆర్ఓలు వేసుకొని తాగుతాం. మిగతా నీళ్ళు, మిగతాది ఎట్లా అంటే బోర్ ఉంది బ్రదర్, మంచినీళ్ళు పడే లేదు బ్రదర్, ఉప్పు నీళ్ళు. మరి ఏం చేస్తాం? కలుపుతాం బ్రదర్, అవి ఇవి కలపటానికి అలవాటైనారు విశ్వాసులు. లోకము పరిశుద్ధత కలుపుతున్నారు, యేసు ప్రభుని సాతాన్ని కలుపుతున్నారు, పాపాన్ని ఈ దేవుని యొక్క వాక్యాన్ని కలుపుతున్నారు. అన్నీ కలుపుకొని కలుపుకొని తినాలని వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ప్రార్థన అలా కుదరదు. యేసు ప్రభు వారు ప్రార్థన చేయటానికి గెత్సెమనే తోటలోనికి వెళ్ళినప్పుడు తన చిత్తాన్ని వదిలి దేవుని చిత్తం కొరకు ప్రార్థన చేసినాడు. Not my will but thy will be done. నా చిత్తము కాదు మీ చిత్తమే. కనుక నేను ఈ మాటలు చెప్తే మీరు అనొచ్చు, బ్రదర్స్ ఆ కొన్ని విషయాలు చాలా రోజులుగా ప్రార్థన చేస్తున్నాం కానీ జవాబు రాలేదు. అయినా విసిగిపోకుండా ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఎంతకాలమని చేయమంటారు బ్రదర్? జవాబు వచ్చేదాకా. ఎప్పుడు వస్తుంది బ్రదర్? ప్రభు సమయంలో వస్తుంది. ప్రభు ఎప్పుడు అన్యాయం చేయడు. God would never be too late. దేవుడు ఎప్పుడు ఆలస్యంగా రాడు. God will never go ahead. ముందుగా ఎప్పుడు వెళ్ళాడు. మనం వాచ్లు పెట్టిండి, ఇది వాచ్ పెట్టినారనుకో, ముందు పెట్టారా కరెక్ట్ పెట్టారా? ఎవరైనా కానీ ఏం చేస్తారు? ముందు పెట్టుకుంటారు. మనం ఇంట్లో అడిగితే ఎందుకు ముందు పెట్టారు? అయ్యో బ్రదర్ ముందు పెడితే కానీ పిల్లలు రెడీ గారు స్కూల్కి వెళ్ళటానికి అనుకో 10 నిమిషాల ముందు. వాళ్ళకి కూడా ముందే తెలుసు. మమ్మీ అంటే రే టైం అయిందంటే మా 10 నిమిషాలు ముందు పెట్టినావులే అమ్మా. ముందు పెట్టడం వల్ల ఏం లాభం ఉంది? ప్రభు ఎక్కడ మనకింటే ముందు పోడు. అలాగని మన తర్వాత ఎప్పుడో పోదాంలే అని అనుకోడు. అటెండ్స్ రైట్ టైం, సరైన సమయంలో ఆయన మన దగ్గరికి వస్తాడు. God is never too late.